హండ్రెడ్ ఎంఎల్ రాగి చొంబులో నీళ్ళు ఇది చాలా మందికి దీని వాల్యూ తెలియదు ఒక మూడు నెలలు తాగుతుంది పొద్దున్నే మనం రాగి చొంబుతో సూర్య నమస్కారం చేస్తాం ఎనర్జీ సో ఇట్ ఈస్ హైలీ ఆల్కలైన్ హెజిటేటరీ కూడా తగ్గిస్తుంది ఎక్సలెంట్ ఇది డయాబెటీస్ బ్లాక్ రెసిన్స్ నైట్ సో మార్నింగ్ వాటర్ తాగితే అండ్ బ్లాక్ రెసిన్స్ ఇఫ్ యు రైసిన్స్ ఇవి వైన్ లాగా ఉంటుంది మార్నింగ్ ఎంత బాగుంటుంది దేర్ యూ ట్రై ఇట్స్ వెరీ గుడ్ యూ వాంట్ టేస్ట్ లిటిల్ బిట్ యూ టేస్ట్ ద వాటర్ ఇది ఐస్కి చాలా మంచిది ఐస్ సైట్ ఎక్సలెంట్ చాలా మనం అంత ఏవో టాబ్లెట్స్ అనుకుంటాం కానీ ఆ స్వీట్నెస్ అంతా వాటర్లోకి వచ్చింది సార్ ముసారి లేటుగా అనిపెట్టినట్లు అయితే రెండింగ్ స్టేప్ అవుతుంది చూస్తే మేము బ్రేక్ఫాస్ట్ నాలుగైదు ఆమండ్స్ రెండు వాల్నట్స్ డేట్స్ సరే అమ్మగారు ఉన్న టైంలో కూడా మీ బ్రేక్ఫాస్ట్ ఇదేనా లేదు అమ్మ వండితే ఇంత అప్పుడు అలా ఉండేవాడి నిజంగా అవన్నీ మిస్ అవుతున్నాయి ఎందుకంటే అమ్మ చేసి వంట కమ్మతోనే అంటారు కానీ ఆమెకున్న బిజీలో ఇంతమందికి వంటింట్లో నిలబడి సెవెంటీ ఎయిట్ అద్భుతమైన బ్రేక్ఫాస్ట్ రోజు ఇప్పుడు కూడా ఆ బోర్డు ఉంటుంది ఆ బోర్డులో ఎగ్జాక్ట్లీ నేను అక్కడ టైమింగ్స్ అవి చూసాను అండ్ మెన్యూ కూడా అంటే అది ఎందుకు పెట్టిందంటే ఆమె సిస్టమ్స్లో ఎక్స్పర్ట్ పెద్ద జాయింట్ ఫ్యామిలీ ఉండేది ఇక్కడ ఉన్నారు ఇప్పుడు కూడా ఉన్నారు వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ ఒక ఉన్నారు వాళ్ళ వైఫ్స్ ఉన్నారు ఒక ఆయన పోయేట మధ్య గొడవ అవుతుంది కదా ఒక కిచెన్ ఉంటే ఇంట్లో ఎక్కడైనా గొడవ వంటింట్లోనే సో ఆమె టైం టేబుల్ సెట్ చేసింది అందరినీ ఒక పార్లమెంటు సెషన్ పెట్టి ఇవాళ ఇది పెడదాం ఇవాళ పొంగల్ రేపు దోశలు ఎల్లుండి తప్పం బ్రేక్ఫాస్ట్ అలా పెట్టేది సిస్టమ్ అలాగే మెయింటైన్ చేసింది జాయింట్ ఫ్యామిలీని సో ఆ రోజు మనకి మెంటల్ ఫిక్స్ లేస్తే పొద్దున్న ఇది ఉంటుంది చెప్పను అద్భుతంగా ఉంటుంది ఆ పొంగల్లో ఎర్ర పచ్చడి నెయ్యి వేసుకుని లాగేస్తే అప్పుడు పది కేజీలు తగ్గిన విడిపోయిన తర్వాత దిగులతో కొంత హెల్త్ మెయింటైన్ చేయాలి కొంత కానీ ఆ మాత్రం ఇంతే తినేదో కూడా లాస్ట్ వరకు కూడా అయితే రెండు రెండు ఆన్ వెయిట్ నాకు కూడా అదే వచ్చింది సో అలా అండ్ బ్రేక్ఫాస్ట్ వాజ్ అండ్ లంచ్ ఇస్ వేర్ గ్రాండ్ అంటే గ్రాండ్ అంటే లంచ్ బాగా హెవీగా ఉండేది ఒక ఐదు ఆరు వెరైటీస్ నాన్ వెజ్జెస్ సారీ ఐదు వెరైటీ ఒకటి రెండు వెరైటీ నాన్ వెజ్ బంతి పోయినలా ఉండేది ఇది కృష్ణ గారు చేరు కృష్ణ గారు ఇక్కడ కూర్చునేవాళ్ళు అమ్మ ఇక్కడ కూర్చునేది అందరు కూర్చునేవాళ్ళు అంకిల్స్ అంతా కూడా అందరు తినేవాళ్ళం మహేష్ వాళ్ళు అందరు కూడా మహేష్ లవ్జర్ ఫుడ్ చాలా ఇష్టం అమ్మగారు చేసే దాంట్లో బిర్యానీ గోంగూర మాంసం అబ్బో కృష్ణ గారు కూడా చాలు కృష్ణ గారికి చాలా ఫుడ్ ఇష్టం మహేష్ కూడా అంతే చాలా లైక్ చేసాడు పిన్ని అని పిలిచేవాడు నిజంగా యూస్ టు లవర్ దట్ బాండింగ్ వర్స్ యా దేట్ ద ఫ్యామిలీ త్రోట్ సరే అది కానీ ఇప్పటికీ బయట ఆడియన్స్కి చూస్తున్న వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే అంటే కృష్ణ గారి ఫ్యామిలీ మీరు ఎక్కడ ఆ తేడానే కనిపించేది ఎంత కలిసిపోయారు అంటే అంటే బయట చూసేవాళ్ళకి ఆ తేడా అనిపిస్తుంది కానీ మీరు మీరు మాట్లాడుతున్నప్పుడు కానీ మీరు కలిసినప్పుడు కానీ మీరు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కానీ ఇదంతా ఒక ఫ్యామిలీ అన్నట్టు ఉంది ఒక ఫ్యామిలీ ఎట్లా సరే అది ఎట్లా సాధ్యం జనరల్లీ ఒక కాన్సెప్ట్ అంటే బ్లడ్ ఇస్ బ్లడ్ ఇస్ వాటర్ అది ఓకే బట్ అంతకన్నా ఆత్మ బంధువులు అంటారు కదా పెద్దవాళ్ళు కరెక్ట్గా ఉంటే వాళ్ళ ఉద్దేశాలు ఆటోమేటిక్గా కంటిన్యూ తరగతరాలు వాళ్ళు కంటిన్యూ చేయాలి అంటే వాట్ ఇస్ అండ్ మదర్ లవ్ నిస్వార్థత ఇద్దరు ఇద్దరి దగ్గర ఏమి కోరుకోలేదు డబ్బు కానీ ఇది కానీ ఏం కోరుకోలేదు వాళ్ళిద్దరు సక్సెస్ ఏంటి వాళ్ళ ప్రేమ అంతే నిస్వార్థమైన ప్రేమ కానీ అంటే అమ్మగారు పొసెసివ్ కాదా సార్ చాలా అంటే ఎలా ఉండేదంటే కొంచెం పబ్లిక్లో కూలింగ్ గ్లాస్ వేసుకో అంటే ఎవరు కలగదు అష్టం కానీ ఫ్యామిలీకి వచ్చేసరికి అంటే ఇద్దరు కూడా కృష్ణ గారి కానీ మధు కానీ ఎవరు ఇద్దరిలో ఏది ఏ కోరుకోలేదు అందరం కలిసి ఉండాలి అందరం బాగుండాలి అవి కూడా అదే చెప్పింది ఫ్రెండ్ చేసుకున్నప్పుడు కూడా యూఆర్ ఆల్రెడీ వీ హ్యావ్ ఎ ఫ్యామిలీ ఇది ఫ్యామిలీ కలిసి ఉండాలి చిన్నప్పుడు అప్పుడు ఇంకా మహేష్ పుట్టలేదు రమేష్ పద్మ అందరిని కలిసి వీళ్ళు డ్రైవింగ్ హోటల్ మెడ్రాసులో తీసుకెళ్ళి టిఫిన్ పెట్టేవాళ్ళు సండేస్ ఖాళీ ఉన్నప్పుడు అందరు కలిసి అలా తిప్పేవాళ్ళు సో ఆ బాండింగ్ కంటిన్యూ అయింది వాళ్ళ మంచి ఉద్దేశాలు కంటిన్యూ చేశాం ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది వాళ్ళ లైఫ్ వాళ్ళది మా లైఫ్ బట్ ద సేమ్ టైం మనం మనకు ఉన్నాం అన్న ఫీలింగ్ ఎప్పుడూ మాకు గట్టిగా ఉంటుంది నాకు ఉంది అందరికీ ఉంది అది ఎప్పుడు ఉంటుంది ఒక మాట నేను ఎవరిన అన్నే ఉన్నాను కృష్ణ గారిని కానీ వాళ్ళని పిల్లలు కానీ ఎవరన్నా ఒక మాట అంటే ఫస్ట్ నోరు వచ్చేది నాకే అది అదేలాగా అంటే మదర్ కూడా అంతే క్లోజ్గా ఉంటారు దే వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ అది చాలా రేర్ చాలా రేర్ సార్ కూడా ఇంతమంది ఇంత ఒకటే భావాలతో ఉండడం అనేది అది వాళ్ళ గొప్పతనం అంటారు పెద్దవాళ్ళు అందరూ కృష్ణ గారు కానీ మదర్ కానీ కానీ అందరూ ఆ పద్ధతిలో పెంచారు ఎవరికి తక్కువ చేయలేదు అందరినీ ప్రేమించారు మహేష్ అంటే అమ్మకి అవితమైన ప్రేమ అందుకే కట్అవు అది ఎవరో ఫ్యాన్స్ ఇస్తే అది అలాగే కదలకూడదు అని పెట్టింది ఇంట్లో బ్యూటీ ఏంటంటే ఇది ఇల్లులాగా నేను ఫీల్ అవును దేవాలయంలోనే ఫీల్ అవుతా ఒక మ్యూజియం ఒక దేవాలయం అన్ని ఏ గోడ చూసిన ఎక్కడ ఆమె ఏమేమి పెట్టిందో ఒక్కటి కూడా కదపలేదు అలాగే ఉంచేసాను అలాగే ఉంచేసాను ఏది ఎందుకంటే అలా ఆ మెమరీతో ఉండాలని ఇన్ఫాక్ట్ పైన కూడా వాళ్ళు రూమ్ ఖాళీ అయిన తర్వాత యాక్చువల్ షిఫ్ట్ అవ్వాలి నేను నిలలేకపోతాను ఎనర్జీ అది అలాగే ఉంచేసాను వాళ్ళకి అక్కడ వెళ్ళి కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ నవ్వుకుంటాను ఫీల్ అవుతాను ఏడుస్తాను ఒకసారి అక్కడ జరిగిన బ్యూటిఫుల్ మూమెంట్స్ దాంట్లో మదర్స్ డే సందర్భంగా కలిసాం కాబట్టి ప్రతి మదరు పవర్ఫుల్ ప్రతి మదరు ఫైటర్ కానీ విజయ నిర్మల గారి ఆరా ఎలా ఉంటుంది అంటే అంటే చాలా స్ట్రాంగ్ ఉమెన్ ఉన్న బయటికి ఫేస్లో అంతకు అనిపించదు ఆ స్ట్రాంగ్నెస్ విజయ నిర్మల గారు అక్కడ ఉన్న ఆరా ఇక్కడ కొడుతుంటుంది ఆ స్ట్రాంగ్నెస్ అనేది షీఈ్ చైల్డ్ ఉమెన్ అండి ఎందుకంటే చిన్నప్పుడు హడల్ నాకు అంటే కళ్ళు ఇప్పుడు నన్ను మదర్ నన్ను కొట్టలేదు అది హైలైట్ ఏంటంటే ఎప్పుడు కొట్టలేదు నన్ను తర్వాత పెద్ద అయిన తర్వాత అడిగాను ఎప్పుడు నన్ను కొట్టలేదు నువ్వు అన్న నేను ఎందుకు కొట్టాలి నేను ఫస్ట్ తోకన్ నేను తోకన్ అంటే భయంకరం తోక అంటారే కోతిని కానీ ఎప్పుడు కళ్ళత్తలు చూసే పెద్ద పెద్ద కళ్ళు అందమైన కళ్ళు భార్గవని ఆ సినిమా కళ్ళ కళ్ళ మీద సినిమా తీసాను సో అవి ఏం చెప్పేదంటే కళ్ళతో భయం పెట్టాలి పిల్లల్ని ఎప్పుడు పిల్లల్ని కొట్టకూడదు నేను ఎప్పుడు కూడా ఆయన నెవర్ సో అది దట్ ఎందుకంటే అలా పెంచింది ఆ కళ్ళతోనే భయంతోనే మొత్తం ఫ్యామిలీని కలిసి ఉంచింది అలా ఇప్పుడు వాయిస్ రేజ్ చేయడం కూడా వాయిస్ అనేది రేర్ గా మరీ సామ భేద దాన దండోపాయం ఉంటుంది దండోపాయం ఉండదు బేద దాన వరకు ఉంటుంది అంటే కళ్ళు పెద్ద చేసి చూస్తే అదే కళ్ళు వచ్చింది అదే చిత్రం సక్సెస్ కూడా లాస్ట్ ఫోటో ఉంది డేస్ నేను లేడీ గేటప్పుడు మదర్ ఇటు మధ్యలో కృష్ణ గారు ఫోటో ఇస్తాను ఇద్దరు కలిసి బుద్ధి పెట్టాం ఆయనకి సో అంటే ఆమె అడిగింది నా సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత దీంట్లో ఆఫ్ రమండేషన్ నాకు కావాలని నీకెందుకు అన్న నీకు మీకోనే అనేవాడి అమ్మని లాస్ట్ స్టోరికి అనేవాడి అంటే ఏకవచనంతో పిలిచింది లేదు ఇప్పుడు అంటూ నా ప్రేమతో అంతే తప్ప మీకు అనే అనేవాడిని నేనుగా అది ఏంటో చిన్నప్పటి నుంచి ఆ గౌరవం అలా ఉండేది ఎందుకు ఆ రమండేషన్ కంటే నువ్వు నాలా ఉన్నావు కాబట్టి కదా సేమ్ కాబట్టి నీకు సే రేరు కదా